గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గోవింద నామాలు కార్యక్రమానికి స్వాగతం. తిరుమల కొండపై ఉన్న ఏడుకొండల వాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామివారికి గోవింద అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవింద అనే పిలుపుతో ద్వాపరయుగంలో తన నెచ్చెలులతో గడిపిన రోజులు స్మరణకు వచ్చి మధురానుభూతికి లోనవుతాడు స్వామి. గోవింద అనే పిలుపే భలే ఇష్టమట తిరుమలేశుడికి. మరి అటువంటి గోవిందనామాల అర్థాన్ని, పరమార్థాన్ని, విశిష్టతను తెలియచేయడానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం రమాదేవి గారు.
నమస్తే అమ్మ.
రమాదేవి గారు, గోవిందనామాల అర్థాన్ని మీ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు సాలగ్రామధర గోవింద సహస్రనామ గోవింద ఈ నామానికి ఉన్న అర్థాన్ని తెలియచేస్తారా?
సాలగ్రామాలు మహావిష్ణువు యొక్క రూపాలు. మనమందరం ఏడు కొండలు ఎక్కుతున్నాము అంటాం. ఒక్కొక్క కొండకి ఒక్కొక్క పేరుందని అనుకుంటాం. ఆ ఏడు కొండలు చాలా సంకేతాలు. షట్చక్రాలకి ఒక్కొక్క కొండ దాటుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క చక్రం యాక్టివేట్ అవుతుంది. స్వామివారి దర్శనం అయ్యేటప్పటికీ సహస్రాల చక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే భగవంతుణ్ణి చేరుకున్నాం అనే దానికి సంకేతంగా అని చెప్తే ఈ ఏడు కొండలు సాలగ్రామాలని కూడా చెప్తారు కొన్ని చోట్ల. అంటే సాలగ్రామ రూపంలో ఏడు కొండల పైన వెలిసి ఉన్నాడు స్వామి. అంటే సాలగ్రామాలకి రూపం ఉండదు, కానీ స్వామివారు వెంకటేశ్వర స్వామి రూపాన్ని ధరించి అక్కడ నెలకొన్నాడు. చాలామంది మనం ఆశ్రమాల్లో కానీ కొంతమంది నిత్యం ఆరాధన అంటే సాంప్రదాయ పద్ధతిలో కొంతమంది ఆరాధన ఇంట్లో సాలగ్రామాలను పెట్టుకొని ప్రతిరోజు అభిషేకం చేస్తూ నిత్య ఆరాధన షోడశోపచార పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా వాళ్ళల్లో ఉన్న తేజం మనం చూస్తే అద్భుతమైన తేజం అనేది ఉంటుంది వాళ్ళల్లో. ఆశ్రమాల్లో కూడా మన గురువుగారులందరూ కూడా మనం చూస్తే ఇప్పుడున్న ఆశ్రమాలందరిలో కూడా అన్నిట్లో కూడా సాలగ్రామ పూజ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకమైన ఒక పాత్రలో సాలగ్రామాలన్నిటినీ పెట్టి అభిషేకం చేసి ఆ తర్వాత శాస్త్రోక్తంగా పూజ చేయటం. సాలగ్రామ పూజ అనేది చాలా చాలా మంచిది. మనకి సాలగ్రామ దేవ అని పిల్లలకి పేర్లు కూడా పెడతారు. సాలగ్రామ దేవుడు అంటే మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి. మనకి గురుచరిత్రలో ఈ పేరు కనిపిస్తుంది. సాలగ్రామ దేవ అనేది గురుచరిత్రలో బాగా కనిపిస్తుంది. అంటే మహావిష్ణువు యొక్క పేరు పెట్టుకున్నాడు కాబట్టి ఆయన చాలా గొప్పవాడయ్యాడు.
అంటే ఆ సాలగ్రామ రూపాన్ని స్వామివారు ధరించారు కాబట్టి, అక్కడ వెంకటేశ్వర స్వామిగా వెలసాడు కాబట్టి సాలగ్రామ దేవ గోవింద.
ఉమ్. ఉమ్.
అంటే చూడండి, అసలు మనం చెప్పుకుంటున్నట్టు ప్రతి నామంలోనూ కూడా స్వామివారు ఏమేమి ధరించాడో అన్ని నామాలు కూడా మనకి గోవిందనామాల్లో చేర్చారు.
ఉమ్.
అలాగే సహస్రనామ గోవింద, సకల శుభాలని చేకూర్చేవి సహస్రనామాలు.
ఉమ్.
ఏ దేవతా సహస్రనామాలైనా సకల శుభాలని ప్రతిరోజు కూడా మనం విష్ణు సహస్రనామం చదివితే గ్రహదోషాలు తొలగిపోతాయి, మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు కానీ జ్యోతిష్యులు కానీ.
ఉమ్.
అంటే అంత అద్భుతమైనది. అంటే ఆ ఆ సహస్రనామాలు చదువుతూ ఉంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం, అంటే ఆయన ఆధీనంలోనే గ్రహాలన్నీ ఉంటాయి కాబట్టి వాటిని కూడా మన దగ్గరికి దరి చేర్చకుండా ఉంచి సకల శుభాలను కలుగ చేసే సహస్రనామాలు ఈ వెంకటేశ్వరవి వెంకటేశ్వర నామాలు. అంటే విష్ణు సహస్రనామం అవ్వచ్చు, వెంకటేశ్వర సహస్రనామం అవ్వచ్చు, ఏ సహస్రనామం తీసుకున్నా అమ్మవారి యొక్క సహస్రనామాలు అవ్వచ్చు, ఇప్పుడు లక్ష్మీ సహస్రనామం, ఇలా తీసుకుంటే ఆ అన్నీ కూడా మనకి సకల శుభాలని తెచ్చిపెట్టేవి అటువంటి స్వామి కాబట్టి ఆయన సహస్రనామ గోవింద అయ్య అయ్యాడనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సహస్రనామ గోవిందుడు అయ్యాడు. అంటే మనము ఏదైనా కానీ ఒకటి చేస్తూ ఉన్నప్పుడు, ఒక పని చేస్తూ ఉన్నప్పుడు, ఒకటి మొదలు పెట్టుకున్న ఒక పూజ క్రతువు ఏదైనా కానీ సంకల్పంతో, అంటే కోరికతో చాలామంది మొదలు పెడతారు.
ఉమ్.
కోరికతో మొదలు పెట్టినప్పుడు ఏంటిది అంటే నియమ నిష్టలతో అనేది మనం చెయ్యాలి.
ఉమ్.
నేను ఈ ఈ సహస్రనామం నేను నలభై ఒక్క రోజు చేయాలనుకున్నాను, ఈ సమయంలో చేయాలనుకున్నాను, ఈ ఆహార పదార్థాలను ఇన్ని రోజులు వదిలిపెడుతున్నా, ఏవి తమో గుణప్రదమైన ఆహార పదార్థాలని వదిలిపెడుతున్నాం.
ఉమ్.
అలా చేస్తే ఎన్ని అద్భుతాల్ని మనం చవి చూస్తామో అనుభవించిన వాళ్ళు, అంటే దాన్ని ఆచరించి అనుభవంలోకి వచ్చిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఉమ్.
అటువంటి సహస్రనామాలు ఉన్న గోవిందుడు కాబట్టి సహస్రనామ గోవింద.
ఉమ్. లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, ఈ నామానికి ఉన్న పరమార్థం ఏంటండి?
లక్ష్మీ వల్లభుడు, లక్ష్మీదేవిని భార్యగా పొందినవాడు.
ఉమ్.
లక్ష్మీదేవి అంటే ఎన్ లక్ష్మీదేవి చాలా స్థానాల్లో ఉంటుంది.
ఉమ్.
మనమందరము డబ్బులోనూ బంగారు నగలలోనూ ఆస్తుల్లోనూ అనుకుంటాం.
ఉమ్.
అనేక రూపాంతరం చెంది ఉంటుంది లక్ష్మి. ఏంటిది? సత్సంతానం, లక్ష్మి యొక్క అనుగ్రహం. సత్సంతానం అనేది లక్ష్మి యొక్క అనుగ్రహంతోనే మంచి సంతానం ఉండేది.
ఉమ్.
మంచి బంధువులు, ఆ మహిళలకైతే అత్తింటి వాళ్ళు, మంచి స్నేహితులు కలిగి ఉండటం, మంచి వాక్కును కలిగి ఉండటం, మంచి పనులు చేస్తూ ఉండటం, ఇవన్నీ కూడా మనకి ఆ లక్ష్మీకరమైన లక్ష్మి యొక్క అనుగ్రహంతోనే మనకు వస్తాయి.
సంతానలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇలా మనం అష్టలక్ష్ముల్ని చెప్పుకుంటాం కదా. ఈ ఈ అన్నిటికీ అధిపతి అయిన లక్ష్మీదేవిని భార్యగా అంటే సతిగా పొందినవాడు వెంకటేశ్వరుడు.
హ్మ్.
కాబట్టి లక్ష్మీ వల్లభ గోవింద అంటే భార్యలో ప్రతి ఒక్కళ్ళకి భార్యలో ఏ లక్ష్మీకరమైన యోగమైనవి ఉంటాయో ఆ భర్త మహావిష్ణువే, మహావిష్ణువే అవుతాడు.
హ్మ్. హ్మ్.
మనకి పురాణాలు ఏం చెప్తున్నాయి, మహిళ చాలామంది ఈ మధ్యకాలంలో భర్తకి పాదాలు నొక్కటం, కాళ్ళు నొక్కటం ఇవన్నీ కూడా అవమానంగా, అంటే నేను దాసీనా, నేను పనిదాన్నా, లేకపోతే నేనేమన్నా ఒక నర్సులా పనిచేయాలా అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక చిన్న సూక్ష్మం ఒకటి ఉంటుంది.
హ్మ్.
మహిళలకి మొదటి నుంచి కొన్ని కొన్ని చోట్ల పూజలు, వ్రతాలు, నోములు ఇవేమీ లేకపోయినా భర్త యొక్క పాదాలు నొక్కితే లక్ష్మీకరం అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మహావిష్ణువు చెంతన అమ్మవారు ఎక్కడ ఉంటారు?
పాదాల దగ్గర.
పాదాల దగ్గర ఉండి పాదాలు నొక్కుతూ ఉంటారు.
అవును.
అంటే అమ్మవారే చేస్తున్నప్పుడు మనకేమయ్యింది అంటే ఆ ఆ విష్ణువు యొక్క సేవ చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ మహిళ అయితే భర్త పాదాలు నొక్కుతుందో ఆవిడకి ఎన్నో వ్రతాలు, నోములు, యాగాలు, యజ్ఞాలు చేసిన ఫలితం మొత్తము కూడా లభిస్తుంది.
హుహు.
ఇది అనేక చోట్ల ఈ ప్రస్తావించబడింది ఈ విషయం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇద్దరూ సమానమే, కానీ కొన్ని చోట్ల మాత్రం సమానం అనట్లేదు. కొన్ని చేయటం వల్ల ఇంటికి మంచి జరుగుతుంది.
హ్మ్.
మరి స్వామివారు వక్షస్థలం మందు పెట్టుకున్నారుగా అమ్మవారిని, అలాగే పాదాల చెంత అమ్మవారే కూర్చుంది, స్వామివారు పెట్టలేదు, అమ్మనే కూర్చుంది. ఎందుకు మనందరికీ ఏం చెప్తోంది? ప్రతి భార్య కూడా భర్తకి సేవ చేయటం వల్ల ఆ ఇండ్లు నా అనుగ్రహంతో అభివృద్ధిలోకి వస్తుందని చెప్పటానికి.
హ్మ్.
అలాంటి లక్ష్మీ వల్లభుడు అన్నమాట. ఆయనే ఆ గోవిందుడు, ఆయనే ఆ వెంకటేశ్వరుడు, ఆయనే ఆ మాధవుడు, ముకుందుడు, అన్నీ కూడా ఆయనే అన్నమాట. లక్ష్మణాగ్రజ గోవింద. లక్ష్మణుడు సుమిత్ర గర్భంలో ఆయన జన్మించాడు. ఆయనకి అగ్రజుడు ఎవరు? శ్రీరామచంద్రుడు. ఈ లక్ష్మణుడు ఎవరు? ఆదిశేషు. ఆయన శ్రీ మహావిష్ణువుని వదిలిపెట్టి ఉండలేడు ఆదిశేషు. మనకి కృష్ణావతారంలో కూడా బలరాముడు అవతారంలో వచ్చాడు, ఆయన వెంబడే వచ్చాడు. ఆయన నేను వదిలిపెట్టి ఉండలేను స్వామి, నీతో నిన్ను వదిలివేసని వైకుంఠాన్ని నుంచి ఆయనతో పాటు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అటువంటి లక్ష్మణుడి అవతారంలో ఆదిశేషుడు లక్ష్మణుడిగా అవతరించాడు కాబట్టి ఆయనకి అగ్రజుడుగా శ్రీరామచంద్రుడు.
హ్మ్.
అంటే మనం చెప్తున్నాం ప్రతి అవతారం కూడా గోవిందనామాల్లో వస్తుంది.
ఆ!
అగ్రజుడుగా పుట్టినవాడు కాబట్టి లక్ష్మణ అగ్రజ గోవింద.
అంటే సోదరులు ఎలా ఉండాలి అని చెప్పటానికి భగవంతుడు ఆ శ్రీరామ లక్ష్మణులు ఇద్దరూ కూడా ఎంత అన్యోన్యంగా, ఎంత భక్తితో, ఒకరి పట్ల ఒకరు గౌరవంతో, ప్రేమతో, మనం ఇంకా రామాయణం చదివితే వారిద్దరి యొక్క అన్యోన్యత అనేది తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అలా స్వామివారు ఆ అగ్రజుడిగా జన్మించాడు కాబట్టి ఆయన పేరు అంటే ఇక్కడ లక్ష్మణుని కూడా తీసుకొచ్చారు, అంటే ఆ ఆదిశేషువుని కూడా తీసుకొచ్చారు. మనం అనుకున్నట్టుగా దీనిలో చేర్చి ఆయనకు కూడా స్థానాన్ని కల్పించారు.
ఉమ్.
ఆదిశేషువు కూడా ఈ నామాల్లో స్థానాన్ని కల్పించారు.
ఉమ్.
కాబట్టి లక్ష్మణ అగ్రజుడిగా జన్మించావు కదా గోవిందుడా అని చెప్పి పిలవటం అన్నమాట.
ఉమ్.
మనమన్నీ ఇవన్నీ గోవిందా అని పిలవటం ఆయన్ని.
ఉమ్.
ఎక్కడున్నా కూడా ఏ ఏ అంటే ఆదమరుపు అనేది ఉంటుంది. భగవంతుడు సృష్టిని మొత్తం చూసుకోవాలి. ఏ భక్తుడైతే ఆర్తితో భక్తితో ఈ నామాలకున్న అర్థం తెలుసుకుని ఈ నామాలని చదువుతాడు, ఉలిక్కి పడిలేస్తాడు స్వామి.
ఉమ్.
అరే ఎవరో పిలిచారు, లక్ష్మణాగ్రజ అంటే వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉండి ఆయన రామావతారంలోకి వెళ్ళిపోతాడు. అవన్నీ కూడా ఆయన మళ్ళా స్మరణకు తీసుకొస్తాం. అంటే ఒక భక్తుడు గుర్తు చేయటం వల్ల ఆయన ఆనందం చెందుతాడనమాట. ప్రతి అవతారము కూడా మహావిష్ణువు ఇష్టంగా ఆనందంగా తీసుకున్న అవతారమే కాబట్టి ఆ అవతారంలోకి వెళ్ళి అవన్నీ కూడా మన ముందుకు తీసుకొని రావటం.
ఉమ్. ఉమ్. కస్తూరి తిలక గోవింద, కాంచనాంబరధర గోవింద, ఈ నామానికి ఉన్న విశిష్టత ఏంటండి?
మనకి ఒక పద్యం ఉంది, కస్తూరి తిలకం లలాట ఫలకే అని ఒక ఉందన్నమాట శ్లోకం.
ఉమ్.
కస్తూరి తిలకాన్ని ధరించినవాడు వెంకటేశ్వర స్వామి. అంటే ఆ కస్తూరి తిలకం, కస్తూరి అనేది ఆ చల్లదనాన్ని ఇస్తుంది.
ఉమ్.
చాలా ఆరోగ్యకరమైన గుణాలు ఉన్నది కస్తూరి తిలకం. కస్తూరి జి జింక నుంచి దాన్ని తీసి తయారు చేస్తారు తిలకంగా అన్నమాట.
ఉమ్.
స్వామివారికి వాడే అంటే ఆయన నామ నామాలు కానీ, ఆయనకు రాసే చందనం కానీ, ఇవన్నీ కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నవే వాడతారు.
ఉమ్. ఉమ్.
పవిత్రంగా అవి తయారు చేసేటప్పుడు కూడా ఎంతో పవిత్రంగా మడితో మాట్లాడకుండా ఆహార నియమాలు పాటిస్తూ తయారు చేయాలి. అవన్నీ అంత సులభమైనవి కాదు.
ఉమ్.
మనమేమో ఈజీగా చూసేసి ఏంది కర్పూరంతో పెట్టారు, గంధం అలంకరించారు అని అంత సులువుగా అనుకుంటాం.
ఉమ్.
చాలా చాలా భక్తితో చేసేవి అవి.
ఉమ్.
అలాంటి కస్తూరి తిలకాన్ని ధరించిన వాడు కాబట్టి కస్తూరి తిలక గోవింద అని చెప్పారు. కాంచనాంబర ధర గోవింద. కాంచనము అంటే బంగారం.
ఉమ్.
బంగారు వర్ణపు వస్త్రాలను ధరించిన వాడు కాబట్టి కాంచనాంబర ధర గోవింద. మనము ఈ మధ్యకాలంలో చాలా ఆలయాల్లో ఏ దేవత దేవ దేవతా మూర్తులకి కూడా, దేవీ దేవతా మూర్తులకు కూడా బంగారు వర్ణపు చి వస్త్రాలని తయారు చేసి అందరూ కూడా సామూహికంగా చందాలు వేసుకొని తయారు చేసి భగవంతుడికి ధరింపచేస్తాం. ఆయనకి బంగారంతో పని లేదు, నువ్వు మనం పంపించి మనం వేసే వజ్ర వైఢూర్యాలు పని లేదు, అన్నీ ఆయన ఆధీనంలోనే, ఆయన సృష్టిలోనే ఉన్నాయి. కాకపోతే ఏంటిది అంటే మనం మన ఆనందం కోసం, మన భక్తి కోసం భగవంతుణ్ణి బంగారు వర్ణంలో ఉన్న వస్త్రాలు ధరింపచేసి మనం ఆనందిస్తూ, అంటే అలా స్వామివారిని చూస్తే అదొక ఆనందం, అదొక భక్తి. అంటే భక్తి అనేక రకాలుగా ఉంటుంది. ప్రేమ ఎలా మారుతుందో, ధర్మం ఎలా మారుతుందో, భక్తి కూడా సందర్భాన్ని బట్టి అలా మారుతుంది. ఒక సహస్రనామాలు చదివితేనే భక్తి, గోవిందనామాలు చదివితేనే భక్తి అంటే ఈ అలంకరణ కూడా భక్తిలో భాగమే. అలా ఈయన కాంచనాంబరధర గోవింద, బంగారు వర్ణపు వస్త్రాలు ధరించిన గోవిందుడా. ఈ నామం ఎవరైతే చదువుతారో వాళ్ళందరికీ కూడా బంగారుమయమైన జీవితం అనేది లభిస్తుంది.
వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, ఈ నామానికి ఉన్న పరమార్థం ఏంటండి?
గరుడ వాహన గోవింద. గరుడు అంటే పక్షి. మానవులనే మనం రక్షించాము, మానవులనే ఆయన సేవించాడనేది కాదు, మనం ముందు చెప్పుకున్నాం. పక్షులని జంతువులని కూడా ఆయన వాహనాలుగా చేసుకోవటమే కాకుండా అలాగే ఆయన వాటికి మోక్షాన్ని కలిగించాడు. అటువంటి గజ గరుడు అనమాట. ఈ గరుడ వాహన గోవింద, గరుడ వాహనం మీద స్వామివారిని తీసుకొని ఆ తిరుమాడ వీధుల్లో ఎక్కడైతే స్వామివారిని తిప్పుతారో ఆ దృశ్యం ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఇంకా మళ్ళా జన్మ ఉండదు, తల్లి గర్భవాసం చేసే అవసరం ఉండదు. అటువంటి గరుత్మంతుడు, తల్లి యొక్క దాస్య విముక్తిని చేసినవాడు గరుత్మంతుడు. అటువంటి గొప్పవాడు కాబట్టి గొప్పగా తపస్సు చేశాడు మహావిష్ణువు గురించి. అలా చేసి, అంటే ఇప్పుడున్న నేను యువతకు చెప్పేది ఏంటిది అంటే, తల్లిదండ్రుల్ని ఎంత గౌరవిస్తామో, తల్లిదండ్రుల్ని ఎంత ప్రేమ చేస్తామో, అలాంటి వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహం మాటల్లో చెప్పలేనిది. గరుత్మంతుడే దానికి సాక్ష్యం. అలాంటి గరుత్మంతుడిని వాహనంగా చేసుకున్నాడు కాబట్టి గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద. మనం ఇక్కడ గజేంద్ర మోక్షంలోకి వెళ్ళిపోవాలి. గజరాజుని రక్షించాడు కదా, కొన్ని లక్షల సంవత్సరాలు బాధపడ్డాడు ఆయన. ఎందుకు ఎందుకు బాధపడాల్సి వచ్చింది గజరాజుడు? ఆయన చేసిన పాపము కర్మ అంత ఎక్కువగా ఉండింది కాబట్టి అన్నేళ్ళు భగవంతుడు గుర్తుకు రాలేదు ఆయనకి. ఎప్పుడైతే కర్మ తొలగిపోయిందో శ్రీ మహావిష్ణువు గుర్తొచ్చాడు. శ్రీ మహావిష్ణువుని వెలుగెత్తి పిలిచాడు, స్వామి రక్షక నన్ను రక్షించు అనగానే అలా పరిగెత్తుకుంటే అలవైకుంఠపురంబున ఆమూల సౌధంబున ఉన్న ఆ మహావిష్ణువు అలా పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ గజరాజును రక్షించి మోక్షాన్ని ఇచ్చాడు. ఈ గజేంద్ర మోక్షం మనకేం చెప్తోంది అంటే, ఇదంతా కూడా మన జీవితానికి సంబంధించింది.
అంటే మనం అహంకారంతో ఎన్నేళ్లు జీవించినా కర్మను అనుభవించవలసిందే. కాబట్టి భగవన్నామ స్మరణ చేస్తూ చెడు కర్మను చేయకుండా మంచి కర్మను చేస్తే భగవంతుడు ఎల్లప్పుడూ మీతోనే ఉంటాడని చెప్పడానికి ఈ గజేంద్ర మోక్షం మన ముందుకొచ్చింది. అటువంటి గజరాజుని రక్షించాడు కాబట్టి ఆయన గజరాజ రక్షక గోవిందుడయ్యాడు.
వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఈ నామానికి ఉన్న విశిష్టతను కూడా తెలియచేస్తారమ్మా.
వానర సేవిత గోవింద. మనం మళ్ళా రామాయణంలోకి వెళ్ళిపోవాలి. మూడు యుగాల వెనక్కి వెళితే అప్పుడు వానర సేవితుడు. ఇప్పుడు మనకి ఎవరైనా సహాయం చేస్తే మనం ఏం చేస్తాం? కాసేపు కృతజ్ఞతలు చెప్తాం, మళ్ళా మామూలు ఎవరి జీవితాలు వాళ్ళవే. ఎప్పుడైనా సహాయం చేసిన వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే రక్షించే సందర్భాలు మనకి కనిపించట్లేదు. మన పురాణాలు చదివి అయినా కానీ భగవంతుడే సేవించాడు అని చెప్తూ ఉంటే ఈ నామాలన్నీ కూడా గజరాజ రక్షక, గరు గరుడ వాహన ఇవన్నీ కూడా మళ్ళా ఇప్పుడు మనకి వానర సేవిత. రామాయణంలో తనకి సహాయం చేసిన వానరులందరూ కూడా లంక వారధి నిర్మించేటప్పుడు కొన్ని లక్షల వానరులు వచ్చారు వారధి నిర్మించడానికి. అప్పుడు ఆ వానరులు సహాయం చేసినందుకు కానీ స్వామివారు ఆ వానరులందరినీ కూడా ఆయన అనుగ్రహించాడు. ఆ వానరులందరూ కూడా అంటే ప్రతి అవతారంలోనూ ప్రతి సందర్భానికి ఒక వెనక కథ ఉంటుంది. ఆ వానరులంతా కూడా రాముణ్ణి సేవించారు. ఎలా సేవించారు వాళ్ళంతా అంటే మనము రామనామానికి గొప్పతనమా, రా రాముడి గొప్పవాడా అంటే నామమే గొప్పదని చెప్పే సందర్భం ఇది. అలాంటి వాళ్ళందరూ కూడా స్వామివారి యందు ఎంత భక్తి, ప్రతి రాయి మీద శ్రీరామాని రాస్తే తేలుతున్నాయి. అదే రాముల వారు ఏమీ రాయకుండా వేస్తే మునిగిపోయింది అక్కడ. అంటే ఆ నామానికి ఉన్న గొప్పతనం ఆ వానరులు అనేది మనకి ప్రత్యక్షంగా చూపించారు. అలాంటి వాళ్ళందరినీ కూడా అనుగ్రహించి ఆ వానరులందరూ కూడా ముక్తి పొందారు. వాళ్ళందరినీ వానర వాళ్ళని కూడా సేవించాడు భగవంతుడు. కూడా సేవించిన కొన్ని జంతువులు, పక్షులు అంటే మనం ఇప్పుడు వరుసగా చెప్పుకుంటూ ఉన్నాం. అంటే ఇంకా మనం మనము జ్ఞానముతో ఉండి మనం చేసే పూజ కానీ, మనం చేసే యజ్ఞం యాగం కానీ చేస్తే భక్తితో, ధర్మముతో, న్యాయంతో చేస్తూ మనం జీవితాన్ని గడిపితే ఆ భగవంతుడు తప్పకుండా మనల్ని కూడా రక్షిస్తాడు. అటువంటి సందర్భాలు పురాణాల్లో చాలా ఉన్నాయి. పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు ఆయన. వానర సేవిత గోవింద, తర్వాత వారధి బంధన గోవింద. అంటే వారధి అంటే మనకి లంకకి వారధిని కట్టాలి కదా, వారధిని కట్టాడు. ఆ వారధి మీద నుంచే శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, హనుమంతుడు వీళ్ళందరూ కూడా వెళ్ళి సీతమ్మ వారిని యుద్ధం చేసి రక్షించుకున్నారు. అంటే వారధి బంధన గోవింద, వారధిని ఆయన తయారు చేశాడు. అంటే ఇప్పుడు ఉందో లేదో మనకు తెలియదు, అది ఎక్కడ అడుగు బాగానే ఉందో లేదో తెలియదు.
హ్మ్.
కానీ మనం అనుకుంటాం, మనం సముద్రం మీద ఇది కట్టాం, అది కట్టాం, చాలా టెక్నాలజీ అంటే ఒక ఇరవై మనం ఏదైనా తెలియని వాళ్ళు మాట్లాడితే మీకేం తెలుసు అనేలాగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ టెక్నాలజీ అంతా భగవంతుడే ద్వారానే మనకి వచ్చింది. వారధిని బన్ ఆయన చేశాడనమాట.
హ్మ్.
తయారు చేసి దాని మీద నుంచి వెళ్ళే సీతమ్మ వారిని కాపాడు కాపాడాడు కాబట్టి వారధి బంధన గోవిందుడయ్యాడు ఆయన.
హ్మ్.
అంటే ప్రతి యుగములోను ప్రతి అవతారములోనూ ఆయన గోవిందనామాన్ని పుచ్చుకొని మన ముందుకొచ్చాడు ఈ రోజున ఈ గోవిందనామాల వల్ల అన్నమాట.
హ్మ్. ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, ఈ నామానికి ఉన్న విశిష్టతను కూడా తెలియజేస్తారా?
ఏడు కొండలవాడ గోవింద అందరికీ తెలుసు. ఏడు కొండలు ఎక్కితే కానీ ఆ స్వామివారి యొక్క దర్శనం దొరకదు. ఏడు కొండలు అంజనాద్రి, నారాయణాద్రి, శేషాద్రి, వృషాద్రి, వృషభాద్రి, వెంకటాద్రి, గరుడాద్రి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ కొండలన్నిటినీ కూడా మనం ఈ ఏడు కొండలని ఎక్కితే స్వామివారు ఆ గోవిందుడు దర్శనమిస్తాడు.
హ్మ్.
ప్రతి చిన్న పిల్లవాడు అంటే ఇంట్లో మూడు నెలలు దాటిన పిల్లవాళ్ళందరికీ కూడా నవ్వటం ఎప్పుడైతే మొదలు పెడుతుందో ఏడుకొండలవాడ గోవింద గో గోవింద అనగానే పిల్లల చేతులు పైకెత్తేస్తారు. అంటే నేర్పించటం. ఈ ఏడు కొండల నామం దగ్గర నుంచే పిల్లవాడికి భగవన్నామ స్మరణ నేర్పిస్తారు.
హ్మ్. హ్మ్.
చాలామంది ఇళ్లల్లో ఆ భగవంతుడి అందు భక్తి ఉన్న వాళ్ళు నేర్పించేది. ఓ సంవత్సరం పిల్లవాడయ్యాక ఆ నామం ఎక్కడో టీవీలో వినిపిస్తున్న వీళ్ళు ఇక్కడ గోవిందలు పెట్టేస్తారు. వెంకటేశ్వర గోవింద, ఏడుకొండలవాడ గోవింద అనగానే అంటే అంతా ఆ పిల్లల్ని కూడా హత్తుకునే గొప్పదైన నామం ఈ ఏడుకొండలవాడ గోవింద.
హ్మ్. హ్మ్.
ఏడు కొండలకు ఒక్కొక్క కొండకు ఒక్కొక్క నామం ఉన్నా కూడా షట్చక్రాలు అనుకుంటున్న సాలగ్రామాలు అనుకుంటున్నా, అంటే ఈ ఏడు కొండలు ఎన్నిటికో సంకేతం మనకి.
హ్మ్. హ్మ్.
చాలా వాటిని సంకేతాలుగా మనకు చూపిస్తుంది. మన జీవితానికి దగ్గరగా తీసుకొచ్చే నామం ఈ ఏడు కొండలవాడ గోవింద.
హ్మ్.
అంటే ఏ సహస్రనామాలు రానివాడు, ఎటువంటి భగవన్నామ స్మరణ తెలియని వాడు కూడా ఏడు కొండలవాడ గోవింద అనే నామం మాత్రం చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే ఆపదల నుంచి కాపాడి అక్కున చేర్చుకునే ఆ ఏడు కొండలవాడు కాబట్టి ఆ నామాన్ని ఆయనకి స్థిరంగా నిలబడిపోయింది.
హ్మ్.
అంటే పుట్టుక నుంచి మరణించే వరకు కూడా ప్రతి వారి నోట స్మరించేది ఈ ఏడు కొండలవాడ గోవింద.
హ్మ్.
అంటే ఏ పురాణాలు, ఏ కథలు, ఏ ఇవన్నీ ఏమీ తెలియకపోయినా ఇప్పుడు మనం అన్నీ చెప్పుకున్నాం, లక్ష్మణాగ్రజ గోవింద ఇవన్నీ వాళ్ళకి తెలీదు.
హ్మ్.
ఈ ఒక్క నామము చెప్పినా కూడా మీ గోవిందనామాలన్నీ చదివిన ఫలితం అనేది లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఏకస్వరూప గోవింద, స్వామివారికి ఎన్ని నామాలు ఉన్నాయి.
మనకి ఒక్కొక్క అవతారంలో కూడా కొన్ని చాలా నామాలు ఉన్నాయి. రామావతారంలో తల్లి ఒకలాగా పిలిచేది, తమ్ముళ్ళు ఒకలాగా పిలిచేవాళ్ళు, ఊర్లోని వాళ్ళు ప్రజలు ఒకలాగా పిలిచేవాళ్ళు, తండ్రి ఒకలాగా పిలిచేవాడు, అనేక నామాలు. ఇంకా కృష్ణావతారంలో అయితే చెప్పనక్కర్లే ఆయనకున్న నామాలు అన్నమాట. అటువంటి నామాలన్నీ కూడా ఆయన ఏర్పరచుకున్నాడు. అంటే ఆయన ఏర్పరచుకోలేదు, మనమందరము కూడా ఏర్పరచుకున్నాం. అంటే భగవంతుడు ఏ నామముతో పిలిస్తే మన బాధని తీరుస్తాడు, ఏ నామంని మనం జపిస్తే ఆయన మన కష్టాల నుంచి మనల్ని దూరం చేస్తాడు అనే ఒక్కదాంతో ఆయన, అంటే ఎన్ని నామాలున్న స్వరూపం ఒకటే, ఏకస్వరూప గోవింద అన్నమాట. అంటే ఎన్ని నామాలు ఉన్నా కానీ స్వామివారు ఏకస్వరూపుడే. వివిధ నామాలు, వివిధ అవతారాలు, వివిధ సందర్భాలు ఎన్నో స్వామివారి గురించి చెప్పటానికి ఒక రోజు, ఒక గంట, ఒక గడియ, ఒక జన్మ సరిపోదు. అటువంటి గొప్పదైనవే ఈ గోవిందనామాలు.
రమాదేవి గారు గోవిందనామాల అర్థాన్ని, పరమార్థాన్ని, విశిష్టతను చాలా చక్కగా వివరించారండి మాకు. ధన్యవాదాలు మీకు.
నమస్తే.
ఇదండి వాల్టి గోవిందనామాలు కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.